హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అమరావతికి వచ్చారు. అమరావతి రాజధాని పునఃప్రారంభోత్సవ కార్యక్రమానికి నరేంద్ర మోదీ గారు హాజరయ్యారు. మరి నరేంద్ర మోదీ గారు హిందీలో ఇచ్చిన ఉపన్యాసాన్ని తెలుగులో ఆ సారాంశాన్ని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆయన హిందీ ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి ఆ సారాంశాన్ని నేను మీకు తెలియజేసే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తూ ఉన్నాను. మీ అభిప్రాయాలు ఈ వీడియో విన్న తర్వాత కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు అండి ఒక విషయాన్ని మాట్లాడారు. నరేంద్ర మోదీ గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం కోసం వెళితే నరేంద్ర మోదీ గారు ఎప్పుడూ ఉన్నట్టు ఆహ్లాదకరంగా లేరు. ఎప్పుడెప్పుడు నరేంద్ర మోదీ గారిని కలిసినా చాలా ఆహ్లాదకరంగా ఉండేవారు, ఎన్నెన్నో విషయాలు వారు నాతో చర్చించేవారు. కానీ మొన్న అమరావతి కార్యక్రమానికి పిలవడం కోసం వెళితే ఆ మీటింగ్ మాత్రం చాలా గంభీరంగా సాగింది. దానికి కారణం ఏమిటో మీ అందరికీ తెలుసు. నా దేశ ప్రజలు ఉగ్రవాదుల దాడిలో మరణించారు అన్న ఆవేదన నరేంద్ర మోదీ గారిలో నేను చూశాను. ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి మోదీ కేంద్రం తీసుకునే నిర్ణయాలకు మేము అండగా ఉంటాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్ట్రెస్ చేసి మరీ చెప్పారు. సరే, ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా నరేంద్ర మోదీ గారిని ప్రశంసిస్తూ ఇటువంటి సమయంలో చాలా గుండె దిటవు చేసుకుని నరేంద్ర మోదీ గారు ఇంకా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన మీద చాలా పెద్ద బర్డెన్ ఉంది మోదీ గారి మీద. అందరూ ఎదురు చూస్తున్నారు, ఏం చేస్తారు ఏం చేస్తారు మోదీ గారు, పాకిస్తాన్కు రిటార్ట్ ఎలా ఇస్తారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇక నరేంద్ర మోదీ గారు తెలుగులో తన ప్రసంగాన్ని మొదలుపెట్టి ఏమన్నారంటే, దుర్గా భవానీ కొలువైన ఈ పుణ్యభూమిలో మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది అని నరేంద్ర మోదీ గారు మొదలుపెట్టారు. తన ప్రసంగం మధ్య మధ్యలో కూడా తెలుగు పదాలు, తెలుగు వాక్యాలు మోదీ గారు మాట్లాడుతూ చాలా ఆసక్తికరంగా తన ప్రసంగాన్ని కొనసాగించారు. ఇక మోదీ గారు మాట్లాడుతూ టెక్నాలజీ అన్నది నాతో మొదలయ్యింది అన్నట్టు చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. కానీ నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదులో ఐటీని చంద్రబాబు ఎలా అభివృద్ధి చేశారో తెలుసుకున్నాను. ఆ సమయంలో గుజరాత్ నుంచి అధికారులను నేను హైదరాబాదుకు పంపించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అభివృద్ధి గురించి అధ్యయనం చేయించాను. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టాలి అన్నా, ఆ ప్రాజెక్టులను తొందరగా పూర్తి చేయాలి అన్నా చంద్రబాబు నాయుడుకు సాధ్యము. పెద్ద పెద్ద పనుల్ని, పెద్ద పెద్ద కార్యక్రమాలని, బృహత్ ప్రణాళికలను చంద్రబాబు నాయుడు పూర్తి చేయడంలో ఈ దేశంలో మరో నేత ఎవరూ లేరు చంద్రబాబు నాయుడును మించి. రెండు వేల పదిహేనులో ప్రజారాజధానిగా అమరావతికి శంకుస్థాపన కార్యక్రమం కూడా నేనే చేశాను. గత పది సంవత్సరాలలో అమరావతి అభివృద్ధికి కేంద్రం పూర్తి కట్టుబడి ఉంది, మద్దతుగా నిలిచింది. గత పదేళ్లలో అభివృద్ధి కోసం అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం సహకరించింది. ఇక ఇప్పుడు అమరావతి అభివృద్ధికి కేంద్రం సహకారం కొనసాగిస్తుంది. అమరావతిలో అన్ని రకాల నిర్మాణాలకు కేంద్రం ఒక సరికొత్త తోడ్పాటును అందిస్తుంది, అందించి తీరుతుంది. ఎన్టీఆర్ వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం కలలుగన్న మహానాయకుడు. మనందరం కలిసి ఎన్టీఆర్ కలల్ని నిజం చేయాలి. వికసిత్ భారత్కు ఆంధ్రప్రదేశ్ గ్రోత్ ఇంజన్గా ఎదగాలి. పవన్ కళ్యాణ్ గారు, ఇది మనందరం కలిసి చేయాలి, మనమే చెయ్యాలి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశం. ఈ విషయం మీ అందరికీ ఈ పాటికే తెలిసి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో రైలు ప్రాజెక్టుల కోసం, రోడ్డు ప్రాజెక్టుల కోసం కేంద్రం వేల కోట్ల రూపాయల సహాయం చేస్తోంది. ఇప్పుడు నేను ఈ పుణ్యభూమి అయిన అమరావతి గడ్డపై నిలబడి చూస్తూ ఉన్నప్పుడు నాకు కనబడుతున్నది కేవలం ఒక్క నగరం మాత్రమే కాదు, ఒక స్వప్నం సాకారం అవబోతోంది అన్న భావన నాలో కలుగుతోంది. దాదాపు అరవై వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నేను చేశాను. అయితే ఇవన్నీ ఏవో కాంక్రీటు నిర్మాణాలు, ఏదో భవనాలు కడుతున్నారు అని పొరపాటున కూడా అనుకోకండి. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రగతికి, ఆంధ్రప్రదేశ్ ఆశలకు, వికసిత్ భారత్ ఆశయాలకు అత్యంత బలమైన పునాదులుగా నిలుస్తాయి ఈ భవనాలన్నీ కూడా. ఒక పక్క వీరభద్ర స్వామివారు, వారికి నమస్కరిస్తూ ఉన్నాను. మరోపక్క అమరలింగేశ్వర స్వామివారు, వారికి నమస్కరిస్తున్నాను. మరోపక్క తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలకు నమస్కరిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. చంద్రబాబుకు అలాగే పవన్కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. ఇంద్రలోకపు రాజధాని అమరావతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని పేరు కూడా అమరావతే. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఇది ఒక శుభ సూచకం. ఆంధ్రప్రదేశ్ను ఆధునిక ప్రదేశ్గాను అధునాతన ప్రదేశ్గాను మార్చగలిగే శక్తే ఈ అమరావతి. అమరావతి అనేది కేవలం ఒక నగరం కాదు, ఒక శక్తి. యువత యొక్క కలలు సాకారమయ్యే రాజధానిగా ఈ నగరం ఎదగబోతోంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ఎన్నో ఎన్నెన్నో రంగాలకు అమరావతి ఒక కేంద్ర బిందువుగా ఉంటుంది, ఒక గమ్యస్థానంగా మారబోతోంది. హరిత శక్తి, గ్రీన్ ఎనర్జీ, మరోపక్క స్వచ్ఛ పరిశ్రమలు, విద్యా కేంద్రంగాను వైద్య కేంద్రంగాను అమరావతి మారుతోంది. అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపకల్పనకు కేంద్రం పూర్తిగా సహకరిస్తుంది. మర్చిపోకండి, ఆంధ్రప్రదేశ్లో కనెక్టివిటీకి సంబంధించి ఒక సరికొత్త అధ్యాయం మొదలవుతోంది. ఏమిటా కనెక్టివిటీ? రైల్వే ప్రాజెక్టులతో ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు, ఒక రాష్ట్రం నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి అనుసంధానం పెరుగుతోంది. ఈ అనుసంధానం తీర్థయాత్రలు చేసేవాళ్లకు ఉపయోగపడుతుంది, పర్యాటక అభివృద్ధి కోసం ఉపయోగపడుతుంది, అంటే టూరిజం డెవలప్మెంట్. ఒకప్పుడు తెలుగు రాష్ట్రాలకు రైల్వే బడ్జెట్ తొమ్మిది వందల కోట్ల రూపాయల లోపే ఉండేది. ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ కోసమే తొమ్మిది వేల కోట్ల రూపాయల రైల్వే నిధులు ఇచ్చాం. ఆంధ్రప్రదేశ్కు గతం కంటే ఇప్పుడు పది రెట్లు అధికంగా నిధులు కేటాయించాం. మీరు లెక్కలు తీసుకొని చూడొచ్చు. గత పదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఏడు వందల యాభై రైల్వే బ్రిడ్జులు, అండర్ పాసులు నిర్మించాం. వందే భారత్, అమృత్ భారత్ రైళ్లు ఆంధ్రప్రదేశ్ కోసం కేటాయించాం. ఆంధ్రప్రదేశ్లో డెబ్బైకి పైగా రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ ప్రాజెక్ట్ కింద అభివృద్ధి చేస్తున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్తో ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. సిమెంటు రంగము, స్టీల్ రంగము, రవాణా రంగము అభివృద్ధి చెందుతాయి. ఎందరెందరో కార్మికులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఈ ప్రాజెక్టుల వల్ల వేలాది మంది యువతకు రకరకాల రూపాలలో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. రైతు వికాసానికి కేంద్రం ప్రత్యేకంగా కృషి చేస్తోంది. రైతులకు పథకాల కింద, పరిహారం కింద పదిహేడు వేల కోట్ల రూపాయల సహాయం మేం చేశాం. పోలవరం ప్రాజెక్టు తొందరగా పూర్తి చేసేందుకు రాష్ట్రంతో కలిసి మేం పనిచేస్తాం. ప్రతి ఎకరానికి నీరు ఇచ్చేందుకు మేము శ్రమిస్తాం. వికసిత్ భారత్ నిర్మాణం కావాలి అంటే మహిళలు, కార్మికులు వీళ్ళు అభివృద్ధి చెందాలి. ఈ నాలుగు వర్గాలు, నాలుగు స్తంభాల్లాంటి వారు రైతులు, యువత, మహిళలు, కార్మికులు. వీరందరినీ సర్వతోముఖాభివృద్ధి దిశ వైపుకు మేం తీసుకెళ్తాం. రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తున్నాం. నాగాయలంకలో టెస్టింగ్ రేంజ్ దుర్గామాతలాగా భారత రక్షణ రంగానికి అది శక్తినిస్తుంది. శ్రీహరికోట నుంచి ప్రయోగించే ప్రతి రాకెట్ కోట్లాది భారతీయులకు గర్వకారణం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. భారత శక్తి అంటే కేవలం మన ఆయుధాలు మాత్రమే కాదు, మన ఐక్యత కూడా. విశాఖపట్నంలో యూనిటీ మాల్ మేము అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అన్నట్టు జూన్ ఇరవై ఒకటవ తేదీన ఈసారి యోగా దినోత్సవాన్ని విశాఖపట్టణంలో నేను జరుపుకుంటాను. విశాఖపట్టణానికి వచ్చి జూన్ ఇరవై ఒకటో తేదీన యోగా దినోత్సవంలో పాల్గొనమని నన్ను ఆహ్వానించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మన యోగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. వచ్చే యాభై రోజులు ఆంధ్రప్రదేశ్లో యోగాకు అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాలి. ఆంధ్రప్రదేశ్లో కలలు కనేవాళ్ల సంఖ్య తక్కువేం కాదు, ఆ కలల్ని సాకారం చేసుకునే వాళ్ళ సంఖ్య తక్కువేమీ కాదు. ఏదైనా పట్టుపడితే సాధించే తత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ సరైన మార్గంలో నడుస్తోంది, సరైన వేగంతో ముందుకు దూసుకెళ్తోంది. ఇదే మార్గాన్ని, ఇదే వేగాన్ని కొనసాగించాలి. మూడు సంవత్సరాలలో అమరావతి పనులన్నీ పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఆ పనులు పూర్తయ్యాక ఆంధ్రప్రదేశ్ జీడిపి ఏ స్థాయికి వెళుతుందో నేను ఊహించగలను. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క చరిత్ర గతిని మార్చబోతోంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మీతో కలిపి భుజం భుజం కలిపి నేను పనిచేస్తాను. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అమరావతి ఒక నగరం కాదు, ఒక శక్తి. స్వర్ణాంధ్రప్రదేశ్కు ఇది శుభ సూచకం. వికసిత్ భారత్కు ఆంధ్రప్రదేశ్ ఒక గ్రోత్ ఇంజన్గా ఎదగాలి. అమరావతి నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు కేంద్రం నుంచి మేము అందించి తీరతాం. రాష్ట్రంలో కనెక్టివిటీకి సరికొత్త అధ్యాయాన్ని మేం తెరుస్తాం. అమరావతి పునఃనిర్మాణ పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నేను చేశాను. అరవై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఇక ఎలా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ ఉంటుందో, అభివృద్ధి ఉంటుందో, తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు ఎలా పెరగబోతున్నాయో అవన్నీ కూడా మనం ముందు ముందు చూడొచ్చు. మరొకసారి మీ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లోని అమరావతి నగరానికి వచ్చి అక్కడ ఆయన మాట్లాడిన హిందీలో మాట్లాడినటువంటి ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి, అంటే ఆ సారాంశాన్ని తెలుగులోకి అనువదించి నేను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియో ద్వారా. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.